వ్రాతన్ను మార్చుచు భారతావనికి, వ్రాతన్ మార్చుచు భారతావనికి వీరస్ఫూర్తితో భక్తితో గీతాచార్యుని బోధనా పథములో కీర్తిని ప్రసాదించుచున్ జాతిని మేల్కొలుపన్ హిందూ దేశంబును దేశంబునన్ నేతాజీ మన క్షాత్రమున్ తెలిపే, నేతాజీ మన క్షాత్రమున్ తెలిపే తా నిర్ణేతయై శక్తి అయి, నేతాజీ మన క్షాత్రమున్ తెలిపే తా నిర్ణేత అయి శక్తి అయి అని నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి వర్ణన.
వర్ణనాంశం పూర్తయిందండి. అది చాలా చక్కగా అద్భుతంగా వచ్చింది. చాలా తక్కువ సమయంలో మీకు ఇది కామేశ్వరరావు గారు
ఆ, బాగుంది, చాలా బాగా వచ్చిందండి.
బాగా వచ్చింది కదా. అది మీ మీ అంశం కూడా చాలా బాగుంది.
ఆ.
మనకి ఇది భారతదేశానికి అటు సింగపూర్కి రెండింటికి అనుసంధానిస్తూ మీరు అడిగిన అంశం చాలా బాగుంది. అయితే ఇప్పుడు మనం నిషిద్ధాక్షరికి వెళదాం. వేణుగోపాల్ గారు.